Supreme court పైనే గౌరవం లేదా? ఒక ముఖ్యమంత్రి చేయాల్సిన వ్యాఖ్యలేనా అవి? మేము రాజకీయ పార్టీలను సంప్రదించి ఉత్తర్వులు ఇస్తామా? కవిత బెయిల్పై CM Revanth Reddy వ్యాఖ్యలకు సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం. ముఖ్యమంత్రి మాటను తప్పుగా అన్వయించారన్న ప్రభుత్వ న్యాయవాది ఓటుకు నోటు కేసు బదిలీపై నిర్ణయం సోమవారానికి వాయిదా. ఇక మొదటికే మోసం వచ్చేటట్టున్నది ముఖ్యమంత్రి. సుప్రీంకోర్టు తప్పు పడతా ఉంటే ఓటుకు నోటు కేసు బయటికి తీసిర్రు. ఓటుకు నోటు కేసు బయటికి తీసి రాజకీయాలు చేస్తా ఉన్నారు. సుప్రీంకోర్టు అంటే ఎట్లా కనపడుతుందని చెప్పి తీవ్ర ఆగ్రహం అయిందట ముఖ్యమంత్రి మీద, తీవ్ర ఆగ్రహం అయింది. ఏదైతే మరి ఢిల్లీ లిక్కర్ స్కామ్ కి సంబంధించి కవితకి నోటీసులు ఇచ్చిందో ఆ బీజేపీ పార్టీ చేతిలో సుప్రీంకోర్టు ఉన్నది, బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళంతా కలిపి నడిపిస్తున్నారు. ఇవన్నీ కూడా ముచ్చట్లు ఢిల్లీకి చేరినాయి సుప్రీంకోర్టుకి. క్లియర్ గా జస్టిస్ చెప్తాడు, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తివి ఇగో ఇట్లా నీచంగా కనీసం చదువుకోని వ్యక్తిలాగా మాట్లాడడం ఎంతవరకు నువ్వు కరెక్ట్ అని చెప్పి క్లియర్ గా చెప్తా ఉన్నది. అసలు గౌరవం ఉందా లేదా నీకు సుప్రీంకోర్టు మీద? అరే అదే చెప్తా ఉన్నాం, 5 నెలలు విచారించింది, 50,000 పేజీలు ముందు పెట్టిండ్రు, వాయిదాల మీద వాయిదాలు, వాయిదాల మీద వాయిదాలు, ఈడీ వేసింది, సిబిఐ వేసింది, ఇవన్నీ జరిగిన తర్వాత కదా ఆమె నిర్దోషిగా కాదా బాబు అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. దాన్ని వీళ్ళంతా కూడా రాజకీయాలు పోయటం, రాజకీయాలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, ఓ ముఖ్యమంత్రి ఉన్న స్థాయి మాట్లాడితే ఢిల్లీకి పోయింది, ఆ సుప్రీంకోర్టు దాకా పోయింది, మరి అధిష్టానాన్ని దగ్గరకు పోకపోయింది ఉంటుంది. revanth reddy గారి అధిష్టానం రాహుల్ గాంధీ దగ్గరకోను, ఆ తర్వాత సోనియమ్మ దగ్గర కూడా పోయి ఉంటుంది ముచ్చట. ఆల్రెడీ మనోడికి ఇప్పటికే వచ్చేసి ఉంటే కోర్టుకు కూడా ఆల్రెడీ సారీ చెప్తున్నాడు, తప్పైపోయిందని చెప్పి సారీ చెప్పేటటువంటి ప్రయత్నం కూడా చేస్తాడు. కానీ ఇది మొదటికే మోసం అయ్యేటట్టుంది. చెప్పు మరి నీది కూడా పక్క మధ్యప్రదేశ్కి తరలిస్తామని చెప్తున్నారు కోర్టుకు నోటు కేసు. చూడండి ఏం చెప్తున్నారో జస్టిస్. బాధ్యతాయుతమైన ముఖ్యమంత్రి పదవిలో ఉన్న వ్యక్తి అలాంటి ప్రకటనలు చేస్తే కొందరిలో అవి ఖచ్చితంగా అనుమానాలు రేకెత్తిస్తాయి. కవితకు బెయిల్ మంజూరుపై మాట్లాడడం అంటే కోర్టుపై వ్యాఖ్యలు చేయడమే. రాజ్యాంగబద్ధమైన బాధ్యతలు నిర్వర్తించేవారు ఇలా మాట్లాడతారా? రాజకీయ పార్టీల ఆరోపణలోకి కోర్టులను ఎందుకు లాగుతున్నారు? ఒకవేళ దేశంలోని సర్వోన్నత న్యాయస్థానం పైనే మీకు గౌరవం లేకుంటే, ముఖ్యమంత్రి ప్రవర్తన ఇలాగే ఉంటే ఓటుకు నోటు కేసు విచారణను వేరే రాష్ట్రంలో ఎదుర్కోమని చెప్పమని చెప్తా ఉన్నారు. నీకు మాట్లాడుతున్నావు కదా, మరి పక్క రాష్ట్రానికి పోయి నీ ఓటు కేసు ఏదైతే ఉందో అసలు సంబంధం గుర్తులేని కేసుని ఇప్పుడు గుర్తు తెచ్చుకున్నట్టు అయింది ముఖ్యమంత్రి. గుర్తులేని కేసుని గుర్తు, అందుకే దేశ ధర్మాసనం అది, సుప్రీంకోర్టు దేశ ధర్మాసనం. అంత ఈజీగానే వాళ్ళు తీర్పులు ఇయ్యరారా.
లేకపోతే ప్రధానమంత్రి చెప్పిండనో ముఖ్యమంత్రి చెప్పిండనో నో, సాక్ష్యాలన్నింటినీ పరిశీలించి ఏది ఏం జరుగుతుంది, నిర్దోషి ఎవరు, ఎట్లా సాక్ష్యాలు ఉన్నాయో అవన్నీ తీసిన తర్వాత ఇస్తారు. కానీ అందుకే వద్దు సార్, రాజకీయం చేయకండి, రాజకీయం చేయకండి, సుప్రీంకోర్టే క్లియర్గా తీర్పిచ్చిందని చెప్తే ముఖ్యమంత్రి గారు ఆగిండా? ఆగిండా అండి? ఇవాళ ఏం జరిగింది? తప్పు మాట్లాడుతున్నావు అని చెప్తే మళ్ళీ నీకు మొట్టికాయలు వేస్తే, నీ మీద ఆగ్రహం వ్యక్తం చేస్తే, మళ్ళీ నువ్వు సారీ చెప్తుంటివి, మీ అధిష్టానానికి ఇదంతా తెలిసింది. ఓ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే ఇట్లనా, కనీసం మా తీర్పును కూడా గౌరవించట్లేదు ముఖ్యమంత్రి అని చెప్పి ఇక క్లియర్గా మాత్రానికి సుప్రీం కోర్టు మీద గౌరవం లేదా, ఓ ముఖ్యమంత్రి నువ్వు మాట్లాడాల్సిన మాటలే అని చెప్పి కూడా ఇలా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మాత్రానికి తీవ్ర కోర్టు అయితే ఆగ్రహం అయినట్టు మనం కనబడతా ఉన్నది.